సికింద్రాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే వరకు పోరాటం ఆగదని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు ప్రభుత్వం కుట్ర పన్నిందని ఆరోపించారు. 11న లీ ప్యాలెస్ లో అన్ని వర్గాలతో సమావేశం ఉంటుందని తెలిపారు. 17న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నట్టు తెలిపారు. ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించిన పోరాటం కాదని, ఈ ప్రాంత ప్రజల ఆత్మ గౌరవానికి సంబంధించిందని తలసాని స్పష్టం చేశారు.
మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. కావున స్వాగతం, సుస్వాగతం. పరిష్కారమై మరి మంత్రివర్యుల చొరవతో ఈ సమస్య పరిష్కార దశలో మార్గానికి ఎక్కుతున్నారు. మరి ఆయనకు ధన్యవాదాలు. మరి అపాయింట్మెంట్ లేడీస్ కొద్దిగా మహిళలు కొద్దిగా మీరు ముంగడ ఉండము. ఇక్కడ స్వాగతం.